RS Power Mediaకు స్వాగతం.
కృష్ణా జలాల కోసం ఆంధ్రాకు తమిళనాడు అధికారులు. కేంద్ర మంత్రిని కలిసిన సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్. వీసీలను బెదిరించినట్లు ఎక్కడా లేదు, మంత్రి లోకేష్. రేవంత్ రెడ్డికి మరోసారి అవమానం, బండి సంజయ్. నగర ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేలా కృష్ణా జల నిర్వహణ రుసుం చెల్లించేందుకు రాష్ట్ర అధికారులు త్వరలో ఆంధ్ర రాష్ట్రం వెళ్లనున్నారు. రాజధాని నగరం చెన్నై ప్రజల దాహార్తి తీర్చేలా నదీ జలాల ఒప్పందంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం కండలేరు డ్యాం నుంచి ప్రతి ఏడాది పన్నెండు టీఎంసీల నీరును విడుదల చేయాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ఒప్పందం మేరకు నీటిని విడుదల చేసిన దాఖలాలు లేవు. ఋషికొండ బీచ్ పరిశుభ్రతపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఋషికొండ బీచ్ కు బ్లూ ఫ్లాగ్ హోదా కల్పించేలా చర్యలు వేగవంతం చేసింది. బీచ్ పై అభ్యంతరాలు వచ్చిన అంశంపై దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఋషికొండ బీచ్ వద్ద అదనపు సిబ్బందిని ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. బీచ్ పరిశుభ్రతపై పర్యాటకులకు అవగాహన కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించింది. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు అంశంపై శాసనమండలిలో వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి గొట్టిపాటి రవి సమాధానమిచ్చారు. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, పెంచదు. విద్యుత్ ఛార్జీల పెంపు పాపం జగన్దే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచారు. విద్యుత్ ఛార్జీలు వాళ్ళే పెంచి వాళ్ళే ప్రశ్నలు అడగడం ఒక వింత పరిస్థితి అని పేర్కొన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిశారు. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి సంబంధించి సేకరించిన ధాన్యం బకాయిలు పద్నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు పాయింట్ రెండు ఏడు కోట్లు రిలీజ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. సీఎంఆర్ డెలివరీ గడువును పొడిగించాలని కేంద్ర మంత్రిని సీఎంతో పాటు మంత్రి ఉత్తమ్ కోరారు. ఏపీ శాసనమండలిలో దిశ చట్టం యాప్పై అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో దిశ యాప్ను మగవారితో కూడా బలవంతంగా ఫోన్లో ఎక్కించారని, దిశ చట్టం అంటూ చట్టబద్ధ లేని ఓ చట్టాన్ని తెచ్చారని తీవ్రస్థాయిలో విమర్శించారు. దిశ యాప్ ద్వారా ఎంతమందికి రక్షణ కలిగిందో విపక్ష సభ్యులు చెప్పాలని హోంమంత్రి డిమాండ్ చేశారు. అసలు దిశ చట్టానికి చట్టబద్ధత ఉందా లేదా అనేది విపక్ష సభ్యులు చెప్పాలన్నారు.
ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులు కేసు కింద జిల్లా స్థాయి స్థానిక ఫిర్యాదు కమిటీ, అంతర్గత ఫిర్యాదుల కమిటీ వివరాలు, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు అందిన కేసులు కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది అధ్యక్ష. జిల్లాల్లో ఏర్పాటు చేసిన అంతర్గత కమిటీల సంఖ్య ఆరు వేల ఆరు వందల ఎనభై ఒకటి అధ్యక్ష. ఇక్కడ మనకి ప్రతి పది మంది మహిళా సభ్యులు, మహిళా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అక్కడ కంపల్సరీగా ఒక కమిటీ ఏర్పాటు చేయమని రెండు వేల పదమూడులో పోస్ట్ చట్టం ప్రకారం కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఈ పని ప్రదేశాల్లో మహిళల లైంగిక వేధింపులు నివారించడానికి భారత ప్రభుత్వం ఒక చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. పని ప్రదేశాల్లో మహిళలకు సురక్షితమైన మరియు భద్రతాయుతమైన వాతావరణాన్ని సమకూర్చేటట్లు చూడటానికి రెండు వేల పదమూడులో పిఓఎస్ఏ చట్టాన్ని చేసింది. ప్రతి జిల్లాలో జిల్లా అధికారిగా జిల్లా కలెక్టర్లను రాష్ట్రంలో నియమించబడింది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ అనంతరం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లా ఎల్సీసీలు ఏర్పాటు చేయడం అయింది. దీనిలో మునుపటి పదమూడు జిల్లాలు మరియు కొత్తగా ఏర్పాటైన పదమూడు జిల్లాలు కూడా ఉన్నాయి. సదరు చట్టానికి అనుగుణంగా ప్రస్తుతం రాష్ట్రంలో సుమారుగా ఆరు వేల ఆరు వందల ఎనభై ఒకటి అంతర్గత కమిటీలు ఏర్పాటు చేయడం అయింది అధ్యక్ష. మరియు ఫిర్యాదు అందినప్పుడల్లా కేసు నమోదు చేయడం అవుతుంది. మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులపై చట్టపరమైన పరి పరిణామాలపై అవగాహన కల్పించడానికి క్రమం తప్పకుండా కార్యక్రమాలు మరియు వర్క్షాప్ నిర్వహిస్తుంది అధ్యక్ష.
Question number one three six five eight and question number one three seven two six postponed at the request of the members.
వీసీల రాజీనామా అంశంపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. వైకాపా ఆరోపణపై నిగ్గు తేల్చేందుకు ప్రివిలేజ్ కమిటీకి పంపాలని మంత్రి లోకేష్ స్పీకర్ని కోరారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు అనే పదం ఎక్కడా లేదని లోకేష్ స్పష్టం చేశారు. వైకాపా నియమించిన వీసీలకు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా రాదని ఎద్దేవా చేశారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు ఆరోపణలు ఉన్నాయంటూ ప్రశ్నించారు.
అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం వివరాలని ఎనెక్షర్ వన్ లో పొందుపరచడం జరిగింది.
ప్లీజ్, ఇది మీ మీ మెంబర్స్ ఏమో ఇక్కడ నిరసన తెలియజేస్తారు, మీరేమో క్వశ్చన్ అవర్లో
అయితే నేను కూడా అందులో జాయిన్ అయిపోయి ఆపాను అధ్యక్ష.
నేను ఆపేమని అంటలా, నేను ఆపమంటలా, ఇది
అధ్యక్ష, ఇది చాలా న్యాయమైన విషయం కదండి అధ్యక్ష.
కరెక్టే. కానీ ఇప్పుడు మీరు రెండు రెండు స్టాండ్స్ తీసుకుంటే కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం మీద మీరు నిరసన లేకపోతే క్వశ్చన్ అవర్లో మీరు పాల్గొంటున్నారా, ఏదో డిసైడ్ చేసుకోవాలిగా మీరు. అది నా ఇది కరెక్ట్ కాదు. నా.
నార్కట్పల్లి మండలం అమ్మనబోలు మూసీ పరివాహక ప్రాంతంలో మంగళవారం నల్గొండ ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. అక్రమ ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అమ్మనబోలు గ్రామంలో ఈ రోజు నుంచి పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి వచ్చిపోయే వాహనాల వివరాలు సేకరించి నోట్ చేయాలని, అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని స్థానిక పోలీసులకు సూచించారు. రేవంత్ రెడ్డికి మరోసారి అవమానం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అని తడబడిన బండి సంజయ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పందించాలి. ఇవాళ మీకు వ్యతిరేకంగా మీకు వ్యతిరేకంగా ఉపాధ్యాయులు తీర్పునిచ్చారు. ఇప్పటికైనా మీరు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందన్న విషయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం గ్రహించాలి.
ఏపీలో ఎమ్మెల్సీ ఫలితాల తర్వాత మాటలు మార్చడానికి కూటమి నేతలకు సిగ్గులేదా అని దైవ ఎద్దేవా చేశారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. రాష్ట్రంలో ఉద్యోగుల కడుపు మంటకు నిన్నటి ఎన్నికల ఫలితాలు నిదర్శనమని తెలిపారు. ఓటమిని హుందాగా ఒప్పుకోండి, ఎవరు గెలిస్తే వారే మా అభ్యర్థిని చెప్పడం ఎంత దారుణమంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
తర్వాత తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసిన తర్వాత చాలా హాస్యాస్పదంగా అనిపించింది. వచ్చినటువంటి ఫలితాన్ని గౌరవించాల్సినటువంటి సందర్భాలు వదిలేసి ఎవరు గెలిస్తే గెలిచినటువంటి వారు మా అభ్యర్థి అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది ఎంతకంటే సిగ్గుచేటు అనేటువంటిది ఇంకొకటి ఉండదు. అందులోని ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి చెందినటువంటి
వినికిడి శక్తి లేని వారు బ్రెయిల్లో మాట్లాడుకుంటారు అంటూ మంత్రి కొండా సురేష్ వ్యాఖ్యానించారు. కళ్ళు లేని వారు బ్రెయిలీ లిపిలో చదువుతారని తెలుసు, కానీ వినికిడి లోపం ఉన్నవారు బ్రెయిల్లో మాట్లాడతారని ఇప్పుడే తెలిసిందని తెలిపారు.
ఆ యొక్క జీవితం ఒక మరి అంధకారంలో ఉన్నట్టే అని చెప్పుకోవచ్చును. ఎందుకు అనంటే మనకు ఎదుటివారు మాట్లాడేది మనకి వినపడదు, మనం చెప్పేది ఎదుటివారికి అర్థం కాదు. అదేదో బ్రెయిలీలోకి వెళ్ళిపోతే ఆ బ్రెయిలీ వాళ్ళు బ్రెయిలీ వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళకు వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, కానీ మనలాంటి వాళ్ళం అది రిసీవ్ చేసుకోలేమనే విషయం అందరికీ కూడా తెలుసు. కాకపోతే
అంబర్పేట కొత్త ఫ్లైఓవర్ కింద అగ్ని ప్రమాదం. నిర్మాణాల పనుల కోసం వేసిన షెడ్డులో చెలరేగిన మంటలు. భారీగా ఎగిసిపడుతున్న మంటలు. మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్న ఫైర్ సిబ్బంది. దట్టమైన పొగతో ఉక్కిరి బిక్కిరవుతున్న వాహనదారులు. ఎస్ఎల్బీసీ టన్నెల్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై సంచలన ఆరోపణలు చేసిన B J P M L A Payal Shankar. S L B C tunnel పనులు జీఎస్ఐ అధికారులు పర్మిషన్, నిపుణుల సలహాలు తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మొదలుపెట్టిందంటూ ప్రశ్నించారు. ఎస్ఎల్బీసీకి నీళ్లు వస్తున్నాయని రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పనులు నిలిపివేసింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే జీఎస్ఐ వాళ్లతో సలహాలు, నిపుణుల సలహాలు తీసుకోకుండా పనులు ఎలా మొదలుపెట్టారంటూ తెలిపారు. నాలుగు సంవత్సరాల తర్వాత పనుల ఎస్టిమేట్ పెంచారు. కాంట్రాక్టర్తో అగ్రిమెంట్ చేసుకున్నారు. ఎస్ఎల్బీసీ మీద రెండు వాగులు ప్రవహిస్తున్నాయి. ఆ వాగుల నీళ్లు టన్నెల్లో ఊరుతున్నాయని గత ప్రభుత్వం పనులు ఆపేస్తే నాలుగు సంవత్సరాల తర్వాత ఎలాంటి సలహాలు తీసుకోకుండా ఈ ప్రభుత్వం పనులు ప్రారంభించింది. ఇప్పుడు జరిగిన ప్రమాదం కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల జరిగిన ప్రమాదం. ఈ ప్రమాదంలో మొత్తం ప్రాజెక్టు ప్రమాదంలో పడింది. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్.
హుటాహుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చేసేటటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎస్ఎల్బిసి దానిపైన రెండు వాగులు ఉన్నాయి, మల్లెల వాగు, నల్లవాగు. ఆ రెండు వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు నాలుగు వందల యాభై మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది. నాలుగు సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలు.
వరంగల్ జిల్లాలో మామునూరు ఎయిర్పోర్ట్ భూ నిర్వాసితులు మంగళవారం ఆందోళనకు దిగారు. నక్కలపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంట, గాడిపల్లి గ్రామస్తులు నిరసన చేపట్టారు. సర్వే నిలిపేసి వెళ్లిపోవాలంటూ ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, తహసీల్దార్ నాగేశ్వరరావు, రెవెన్యూ అధికారులు సైతం అడ్డుకున్నారు. తమ కూరికొచ్చే రోడ్డుకు ప్రత్యామ్నాయ మార్గం కావాలని, రైతులకు మార్కెట్ ధరకి తగినట్లు పరిహారం ఇస్తేనే భూములు ఇస్తామని తెలిపారు. అప్పుడే సర్వే చేసేందుకు అనుమతిస్తామని తేల్చి చెప్పారు.
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊరు నుంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
విశాఖ బీచ్ అంటే టకున గుర్తొచ్చేది లైట్ హౌస్. వందేళ్ల చరిత్ర ఉన్న ఈ లైట్ హౌస్ శిథిలావస్థకు చేరడంతో దాన్ని కూల్చి ఆ స్థలాన్ని మరోదానికి వినియోగించాలని పోర్టు అధికారులు భావిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే నౌకలు విశాఖ తీరానికి చేరుకునేలా బీచ్లోని పాత లైట్ హౌస్ను పంతొమ్మిది వందల మూడులో నిర్మించారు. సముద్రంలో పన్నెండు మైళ్ళ దూరంలోని నౌకలను కనిపించేలా ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఇది వెలుగులు ప్రసరింపజేసేది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి సేవలకు దూరమైంది. శిథిలావస్థకు చేరిన దీనికి గతంలో పలుమార్లు మరమ్మతులు చేశారు. ప్రస్తుతం వారసత్వ నిర్మాణంగా గుర్తింపు పొందింది. ఇప్పుడు దీన్ని కూల్చేస్తారని ప్రచారం జరుగుతుంది. విశాఖ చరిత్ర జ్ఞాపకాల దొంతరలో ప్రత్యేక స్థానం ఉన్న ఈ లైట్ హౌస్ను పరిరక్షించాలని నగరవాసులు కోరుతున్నారు. కృష్ణా జలాల కోసం ఆంధ్రాకు తమిళనాడు అధికారులు. కేంద్ర మంత్రిని కలిసిన సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్. వీసీలను బెదిరించినట్లు ఎక్కడా లేదు, మంత్రి లోకేష్. రేవంత్ రెడ్డికి మరోసారి అవమానం, బండి సంజయ్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.